చివరి కోరిక ధారావాహిక మొదటి భాగం. రచన ఎం బిందుమాధవి. ఆ రోజు శాంతి మహిళా సేవా సంస్థ వార్షికోత్సవం. ఆ వేడుకకి సుందర్ని ముఖ్యవక్తగా ఆహ్వానించారు. అరవై ఐదు సంవత్సరాల సుందరి నుదిటిన మెరుస్తున్న కుంకుమ, ముదురు ఆకుపచ్చ పట్టుచీర, కొంగు భుజాలు నిండుగా కప్పుకుని రజనీ సాయంతో నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి వేదికనెక్కింది. అందరికీ నమస్కారం. ఇక్కడ ప్రసంగించగల అర్హత నాకు ఉందోలేదో తెలియదు. కాని ఈరోజు నేనిలా వేదికనెక్కి నలుగురిలోనూ ప్రసంగించగలుగుతున్నానంటే ఆ గొప్పతనమంతా నాకు బిడ్డల్లాంటి నా మరిది విశ్వం, తోటికోడలు రజనీలదే. వారి వయసు చిన్నదే కాని మనసు చాలా పెద్దది. చిన్నవారు కాబట్టి వారికి నమస్కరించలేను. అందుకే వారికి సభాముఖంగా నా ఆశీస్సులు అందజేస్తున్నాను. నాలాగా చిన్నతనంలో భర్తని పోగొట్టుకుని ఆ విషాదాన్ని మరవలేక ఇంటి నాలుగు గోడలకి పరిమితమై తల్లడిల్లుతున్న అనేకమంది సోదరీమణులికి నా జీవితమొక స్ఫూర్తి కావాలి. అందమనేది భగవంతుడి ఇచ్చేది. ఆ అందాన్ని ఆడదానికి ఒక బూచిగా చూపించి సభ్యతగా బ్రతకనివ్వని తోడేళ్ల గుంపులాంటి సమాజంలో సహృదయంతో కుటుంబ సభ్యుల అండదండలు ఉంటే పర్వాలేదు. లేనప్పుడు వారి జీవితం నరకప్రాయంగా తయారవుతుంది. అందరి జీవితాల్లోనూ చిన్నవో పెద్దవో సంఘటనలు తప్పక జరుగుతూనే ఉంటాయి. అవి విషాదాన్ని కలిగించినప్పుడు కొంతకాలం బాధపడటం సహజం. కాని ఇంటి నాలుగు గోడలకి పరిమితమై అక్కడే ఆగిపోకుండా మన జీవన ప్రయాణం కొనసాగించే ప్రయత్నం మనమే చెయ్యాలి.